Hi friends, engineering students భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ట్రంప్ విధించినటువంటి టారిఫ్ వాణిజ్య వస్తువుల మీదే కాదు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మీద కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికే హైదరాబాద్లో చాలా ఇంజనీరింగ్ క్యాంపస్లో ఈ ట్రంప్ టారిఫ్ ప్రభావం కనిపిస్తుంది అంటున్నారు. ఆటోమొబైల్స్, IT రంగాలు కాకుండా చాలా ఎంఎన్సీ కంపెనీస్ అయితే కనుక గత సంవత్సరం ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన విద్యార్థులను ఎంపిక చేసినప్పటికీ కూడా వాళ్ళకి డేట్ ఆఫ్ జాయినింగ్ లెటర్స్ అందచేయకపోవడం, ఒకవేళ డేట్ ఆఫ్ జాయినింగ్ లెటర్స్ ఇచ్చిన వారికి కూడా తిరిగి మళ్ళీ మెయిల్స్ పంపిస్తూ కూడా డేటును పొడిగిస్తూ ఉన్నాయి. దీని అన్నిటికీ కారణం టారిఫ్ ప్రభావమే అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్లేస్మెంట్ అధికారులు వంద మంది కొన్ని కాలేజెస్లో అయితే గనక డజన్ల కొద్దీ స్టూడెంట్స్ను సెలక్షన్స్ చేసినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి. మేము ఎప్పుడు జాయిన్ అవుతామో తెలియదు. అలాగే కంపెనీస్ నుంచి డేట్ ఆఫ్ జాయినింగ్ లెటర్స్ ఎప్పుడు వస్తాయో తెలియక విద్యార్థులందరూ అయోమయంలోనూ గందరగోళంలో ఉన్నారు. ఇప్పటికే డేట్ ఆఫ్ జాయినింగ్స్ వచ్చి వాళ్ళు ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ చేయాల్సినటువంటి పరిస్థితి, కానీ ఆలస్యం అవుతోంది. కొంతమంది విద్యార్థులకు నవంబర్ ఇరవై ఆరు జనవరి వరకు కూడా వెయిటింగ్ పీరియడ్ మెయిల్స్ వస్తున్నాయి. అప్పటి వరకు కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇంకొక వైపు అసలు తీసుకుంటారో లేదో, లేదంటే డేట్ ఆఫ్ జాయినింగ్ లెటర్స్ వస్తాయా లేదా, అన్ని నెలల పాటు వేచి ఉండాలి అని అంటే ఎవరికైనా సరే కొంచెం ఆందోళనగాను భయంగానే ఉంటుంది. లేదా వేరే ఆపర్చునిటీస్ వైపు వెళ్ళాలన్నా కూడా ఒక గందరగోళమైన పరిస్థితి. వీటన్నిటికీ కారణం మన ఇండియా మీద యుఎస్ విధించినటువంటి టారిఫే. ఎస్, వాణిజ్య వస్తువులు లేకపోతే మార్కెటింగ్ మీదే కాదు, స్టూడెంట్స్ మీద కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ మహా అయితే ఒక సిక్స్ మంత్స్ లోపే వాళ్ళకి డేట్ ఆఫ్ జాయినింగ్ అనేవి అవ్వాల్సి ఉంటుంది. అలాగే కంపెనీలు కూడా వాళ్ళని రిక్రూట్ చేసుకుని ట్రైనింగ్ పీరియడ్ స్టార్ట్ చేస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్కరు పది నుంచి పన్నెండు నెలలు మోర్ దాన్ వన్ ఇయర్ పాటు కూడా వేచి చేయ వేచి చూడాల్సిన పరిస్థితి. కొన్ని కంపెనీస్ అయితే ఇప్పటికే రీమెయిల్స్ పంపిస్తున్నాయి, మీరు మరికొంతకాలం వేచి చూడక తప్పదు అంటూ కూడా. కొంతమందికి twenty twenty five November December time ఇస్తే మరికొంతమందికి ట్వంటీ సిక్స్ జనవరి లేదా ఫిబ్రవరిలో డేట్ ఆఫ్ జాయినింగ్స్ ఉండవచ్చు. అది కూడా కన్ఫర్మేషన్ చేయడం లేదు. సో ఇటువంటి సందర్భంలో ఈ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్స్ చెప్తుంది ఏమిటి అంటే, జూలై లేదా ఆగస్టులోనే చాలా స్టూడెంట్స్ ఆ క్యాంపస్ సెలక్షన్స్లో ఎంపికైన వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కంపెనీస్లో జాయిన్ అవ్వాలి, ట్రైనింగ్ పీరియడ్ స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ టారిఫ్ ప్రభావం వల్ల చాలామంది స్టూడెంట్స్కి మెయిల్స్ అందలేదు. ఇం మెయిల్స్ అందినా కూడా వాళ్ళ డేట్ ఆఫ్ జాయినింగ్ అనేది కన్ఫర్మేషన్ చేయడం లేదు. సో పది నుండి పన్నెండు నెలల సమయం అంటే చాలా బాధాకరం. అలాగే విద్యార్థులు అయోమయం, లేకపోతే కనుక వేరే ఆపర్చునిటీస్ వెతుక్కోవాలా లేదా అన్న గందరగోళంలో కూడా ఉన్నారు. సో ఇది ప్రస్తుత ఇండియన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ పరిస్థితి. అంత కష్టపడి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులందరూ కూడా ఖాళీగా ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతూ అటు కంపెనీస్ నుండి ఆ ఆఫర్ లెటర్ వస్తుందా, డేట్ ఆఫ్ జాయినింగ్ ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూస్తూనే వేరే ఆఫర్స్, వేరే ఆపర్చునిటీస్ వెతుక్కోవాలా లేదా అనేది ఒక అయోమయం. మొత్తానికి ఇండియన్ ఇంజనీరింగ్ విద్యార్థుల భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకంగా మారింది. చూడాలి వీళ్ళ పరిస్థితికి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది, ఎంఎన్సీస్ నుంచి సానుకూలత వాతావరణం ఎప్పుడు అనేది. మొత్తానికైతే విద్యార్థులకు మద్దతుగా కూడా ఆందోళన చెందకుండా కూడా ఈ టీపీఓ అధికారులు ఎవరైతే ఉన్నారో, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్సు, వాళ్ళకి ఒక ఎనర్జీని అలాగే ఒక డిసప్పాయింట్ అవ్వకుండా కూడా వేరే ప్రోగ్రామింగ్స్ పట్ల, వేరే ఆపర్చునిటీస్ పట్ల కూడా ఉన్నటువంటి ఆపర్చునిటీస్ అన్నింటినీ కూడా వాళ్ళకి మెయిల్ చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఒక బూస్ట్ అండ్ సపోర్ట్ లాగా నిలుస్తూ అండ్ వాళ్ళ పేషెన్స్ని కోల్పోకుండా కూడా కాపాడుతున్న పరిస్థితి. అంత కష్టపడి ఇంజనీరింగ్ చేస్తే తీరా ఎంఎన్సీ జాబ్లో సెలెక్ట్ అయ్యి కూడా ప్లేస్మెంట్లో జాబ్స్ తెచ్చుకొని కూడా జాయినింగ్స్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఇంజనీరింగ్ స్టూడెంట్స్దే. సో ఇది ఈరోజు టాపిక్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ భవిష్యత్తు ఏంటి, ప్రశ్నార్థకంగా మారినటువంటి ఇండియన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్. వేచి చూడాలి. తొందరలోనే వాళ్ళందరికీ కూడా డేట్ ఆఫ్ జాయినింగ్స్ రావాలంటూ కూడా ఎంఎన్సీ నుంచి పాజిటివ్ రిప్లై రావాలని కోరుకుందాం. మొత్తానికైతే ట్రంప్ టారిఫ్ ప్రభావం ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని కుదేలు చేసేసింది. చాలా ప్రభావమే చూపించిందని చెప్పాలి. ఇప్పటికే చాలా ఎంఎన్సీ కంపెనీస్ హై స్కేల్ పేయర్స్ని రిమూవ్ చేస్తూ ఉంటే ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు కూడా జాయిన్ అవ్వని పరిస్థితి. సో ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.